ఐపీఎల్ సీజన్ రెండు వేల పంతొమ్మిదిలో ఢిల్లీ క్యాపిటల్స్ జోరు జైపూర్లో కూడా కొనసాగింది. రాజస్థాన్ రాయల్స్తో సోమవారం రాత్రి జరిగిన మ్యాచ్లో రిషబ్ పంత్ అలాగే శిఖర్ ధావన్ అర్ధశతకాలు బాదడంతో ఢిల్లీ జట్టు ఆరు వికెట్ల తేడాతో ఘన విజయాన్ని అందుకుంది. అంతకు మున్పు ఓపెనర్ రహానే అలాగే రహానే మెరుపు సెంచరీ బాదడంతో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ జట్టు ఆరు వికెట్ల నష్టానికి నూట తొంభై ఒక్క పరుగులు చేసింది. ఇక ఛేదనలో పృథ్వీ షాతో కలిసి మరొక ఓపెనర్ శిఖర్ ధవన్ తొలి వికెట్కి డెబ్బై రెండు పరుగుల భాగస్వామ్యం జట్టుకి శుభారంభం ఇవ్వగా, అనంతరం రిషబ్ పంత్ సీజన్లో తొలిసారి ఆఖరి వరకు క్రీజులో ఉండి మరొక నాలుగు బంతులు మిగిలి ఉండగానే నూట తొంభై మూడు పరుగులు చేసి ఢిల్లీని గెలిపించాడు. తాజా విజయంతో పాయింట్ల పట్టికలో ఢిల్లీ క్యాపిటల్ నెంబర్ వన్ స్థానానికి ఎగబాకింది. ఇక ఐపీఎల్ పన్నెండేళ్ల చరిత్రలో ఢిల్లీ జట్టు ఈ తరహాలో పాయింట్లు పట్టికలో ఆధిపత్యం ఆధిపత్యం చలాయించడం ఇదే తొలిసారి. ఇక ఢిల్లీ విజయంలో కీలక పాత్ర పోషించిన రిషబ్ పంత్కు man of the match award ఇచ్చారు. మ్యాన్ ఆఫ్ మ్యాచ్లో టాస్ గెలిచిన ఢిల్లీ కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. దీంతో తొలుత బ్యాటింగ్ చేసిన రాజస్థాన్కి మెరుగైన ఆరంభం లభించలేదు. కానీ ఓపెనర్ సంజు శాంసన్ రెండో ఓవర్లోనే రన్అట్ అయ్యాడు. ఇక ఇవన్నీ గురించి చెప్పాలి అందుకని అందుకనే రాజస్థాన్ ఓటమి పాలైంది. ఇక సొంత గడ్డ మీద రాజస్థాన్ ఓటమి పాలు అవ్వటంతో రాజస్థాన్ రాయల్స్ మీద చాలా జోకులే పేలుతున్నాయి. ఎన్నో రకాల ట్రాల్స్ నెట్టింట తరుగుతున్నాయి. ఇక విషయానికి వస్తే రాజస్థాన్ని తిరుగులేని స్థాయిలో నిలబెట్టాడు రహానే. అయితే తను చాలా ఎక్కువగా రన్స్ తీసినప్పటికీ కూడా ఢిల్లీ జట్టు ముందు నిలబడలేకపోయాడు. ఇక ఈ విషయం మీద రిషబ్ పంత్ను మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. అయితే తన గురించి అడగగా కొన్ని సంచలన వాక్యాలు చేశాడు. నాకు ఇంకా వరల్డ్ కప్పే నా మదిలో ఉంది. ఇక ఏ ఏ ఒక్క ఆటని కూడా నేను పోగొట్టుకోవాలి అని అనుకోవటం లేదు. నా నా కెరియర్లో ఇదే బెస్ట్ టైం అని నేను అనుకుంటున్నాను. అయితే ఐపీఎల్ ఇప్పటి వరకు ఐపీఎల్ హిస్టరీలోనే ఇప్పటి వరకు ఢిల్లీ ఫస్ట్ ఉన్న దాఖలాలు లేవు. కానీ నా వల్ల ఈ మ్యాచ్ గెలిచింది అని నాకు man of the match award ఇచ్చారు. నిజంగా ఈ ఫీలింగ్ చాలా గ్రేట్గా ఉంది. ఇక వరల్డ్ కప్లో కూడా నాకు ఎంతో మంచి అవకాశం ఇచ్చినందుకు గాను వరల్డ్ కప్ మెం వరల్డ్ కప్ క్రికెట్ టీం టీ సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు అంటూ పేర్కొన్నాడు.